చోడవరం మర్డర్ కేసు ఛేదించిన పోలీసులు. అనకాపల్లి జిల్లా చోడవరం ఆటో స్టాండ్ వద్ద డిసెంబర్ ఇరవై నాలుగున జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. మేనమామ బంగారు దుర్గాప్రసాద్ తన మేనల్లుడు సోమాదుల ప్రేమ్ కుమార్ ఆలియాస్ ప్రేమ్ తేజను కర్రతో దాడి చేసి హతమార్చాడు. తరచు గొడవలు జరిగి ఇద్దరి మధ్య హత్య జరిగిన రోజున చోడవరం ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద వివాదం జరిగింది. ఆ కక్షతో స్టేజ్ పై పడుకున్న ప్రేమ్ కుమార్ ను దుర్గాప్రసాద్ కర్రతో తలపై బలమైన దెబ్బ కొట్టి చంపాడు. అనకాపల్లి ఎస్పీ, డీఎస్పీ ఆదేశాల మేరకు క్లూజ్ టీం సీసీ ఫుటేజ్ ద్వారాగా ఆధారంగా నిందితుడిని పట్టుకున్నారు. విచారణలో నిందితుడు హత్యకు ఒప్పుకున్నాడు. కేసు నమోదు చేసిన పోలీసులు నిందితుడిని రిమాండ్కు పంపించారు. ఈ కేసును సిఐ పి అప్పలరాజు నేతృత్వంలో ఛేదించారు.
అచ్యుతాపురంలో ఏదో ల్యాండ్ అన్నారు, అచ్యుతాపురంలో అమౌంట్ తేలలేదనేసి కొద్దిగా ఇలా జరిగిందని అంటున్నారు సార్. ఎంతవరకు వాస్తవం?
ఏం లేదండి. అవి ఒకవేళ అవి కూడా వెరిఫై చేస్తూ ఉంటే దాన్ని కూడా ఇన్వెస్టిగేషన్లో వెరిఫై చేసి అది కూడా ఉంటే దాన్ని కూడా వెరిఫై చేస్తాం.
Okay sir.
రెండు వేల ఇరవై నాలుగో తేదీన మన చోడవరం మండలంలోని వ్యాన్ల స్టాండ్ ఏఐటియుసి వాళ్ళ motor vehicle vehicle workers association auto stand union van stand దగ్గర స్టేజ్ పైన ఒక మర్డర్ జరిగిందండి. ఇందులో సోమాదులు ప్రేమ్ కుమార్ అలియాస్ ప్రేమ్ తేజ్ అనే వ్యక్తిని వాళ్ళ సొంత మేనమామ అయిన బంగారి దుర్గాప్రసాద్ హతమార్చడం జరిగింది కర్రతో. వీళ్ళిద్దరి మధ్య వీళ్ళిద్దరు కొద్దిగా మందుకు ఎడిక్ట్ అయ్యి చిన్న చిన్న గొడవలు పడుతుండేవారు. ఆ రోజు ఉదయం కూడా మా ఆర్టీసీ కాంప్లెక్స్ చోడవరంలో గొడవ పడడం జరిగింది. ఆ కక్ష ఉంచుకొని ఆయన సాయంత్రం ఈ మృతుడు పడుకొని ఉండగా ఈ నిందితుడు వచ్చి కర్ర తీసుకొని వచ్చి తలపైన మోది చంపాడండి. దీని మీద ఆయన్ని మేము క్లూస్ టీంని పిలిపించి అనకాపల్లి ఎస్పీ గారు, డిఎస్పీ మేడం గారు ఉత్తర్వుల ప్రకారం ఇన్వెస్టిగేషన్ కొనసాగించి ఇందులో నిందితుల్ని నిందితుడిని పట్టుకోవడం జరిగిందండి. నిందితుడు కూడా నేరాన్ని అంగీకరించారు. ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నాం. దీంట్లో క్లూస్ టీం వారు నేరానికి సంబంధించినవన్నీ సేకరించడం జరిగింది. అలాగే సీసీటీవీ ఫుటేజెస్, ఇందులో ఐ విట్నెస్లు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా విచారించాం. నిన్న ఇంక్వెస్ట్ జరిపి పోస్ట్ మార్టం అయిన తర్వాత నిన్న బాడీ కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేశాము. నిందితుడిని ఈరోజు రిమాండ్కి పంపిస్తున్నామండి. Thank you.
Telugu రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్.